చెప్తుందంటే హెల్త్ అంటే health is a defined as complete state of mentally, physically, socially well being and not merely absence of diseases. అంటే హెల్త్ అంటే కంప్లీట్గా మనం డిసీజెస్ లేకుండా ఉండడమే హెల్త్ కాదు. సో సోషల్గా మనం హెల్తీగా ఉండాలి, మెంటల్గా మనం హెల్తీగా ఉండాలి, ఎకనామికల్గా కూడా మనం హెల్తీగా ఉండాలి. ఎలాంగ్ విత్ దాంతోపాటు మనం ఎలాంటి డిసీజెస్ లేకుండా ఇన్ని రకాలుగా ఆరోగ్యం ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు. నిజంగా మరి మనందరం అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంటున్నామా? ఉండదు, ఏ మనిషి ఉండదు. ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇంకొకరికి ఎకనామికల్గా వాళ్ళ ప్రాబ్లం అవుతుంది. సో డబ్బు లేకుండా ఆలోచించితే ఆటోమేటిక్గా హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతామా లేదా? సో ఇంకొకరికి సోషల్గా అన్నీ ఉంటాయి, వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉంటుంది. సోషల్గా వాళ్ళకి ఎగ్జాంపుల్ పిల్లలు లేరు అనుకోండి, అన్నీ ఉన్నాయి, జాబ్ ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉంది. కానీ సోషల్గా అమ్మ మీకు ఎంతమంది పిల్లల్ని అడిగితే ఆమె కన్సీవ్ అవ్వలేదు, ఆమె అప్పుడు ఇబ్బంది ఉందా లేదా? ఆటోమేటిక్గా ఆమె హెల్త్ బాగున్నట్ట? So complete not healthy person, 100% ఆమె హెల్తీగా లేదు. సో ఇలా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ హెల్త్ లోపం అనేది ఏ వ్యక్తి లోపమైనా ఉంటుంది. సో మన దగ్గర హెల్త్ సప్లిమెంట్స్ గురించి మీకు అందరికీ తెలుసు లీడర్స్, మనవి ట్యాబ్లెట్స్ కాదు, ఫుడ్ సప్లిమెంట్స్. సో నేను ఒక డిఫరెన్షియేషన్ మీకు చెప్తాను. ఫుడ్ సప్లిమెంట్స్కి మన ట్యాబ్లెట్స్కి తేడా ఏంటిది? ట్యాబ్లెట్స్ మందులు అనేవి మనం ఎప్పుడు వేసుకుంటామండి? ఏదైనా సమస్య వచ్చి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడే మనం మందులు వేసుకుంటాం.
ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు.
ఎగ్జాంపుల్ హెడేక్ ఉంది, హెడేక్ వచ్చినప్పుడే మనం ట్యాబ్లెట్స్ వేసుకుంటాం. అనిమిక్ పేషెంట్ ఉన్నారు, ఒక పేషెంట్ రక్తం తక్కువ ఉందని హాస్పిటల్కి వెళ్ళినప్పుడే డాక్టర్ చెప్పిన కోర్స్ ప్రకారంగా మనం మందులు అనేది వాడతాం. తర్వాత వేసుకుంటామా? లేదు. సో మందులు అనేవి మనకి అప్పటి రియాక్షన్ మాత్రమే, టెంపరరీ సొల్యూషన్ మాత్రమే మనకు మందులు. సో కానీ మన దగ్గర ఫుడ్ సప్లిమెంట్స్ అనేవి మనకు పర్మనెంట్ సొల్యూషన్. ఇక్కడ మనకు ప్రత్యేకంగా డిసీజే రావాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం ఎలా అయితే ఫుడ్ తీసుకుంటామో అలాగే ఈ సప్లిమెంట్స్ రూపంలో మనం ఇక్కడ ఫుడ్ అనేది తీసుకుంటున్నాం. సో ఈ ఫుడ్ సప్లిమెంట్స్ అనేవి మన సెల్స్ పైన పనిచేస్తాయి, మనం తీసుకునే సెల్స్ పైన పనిచేస్తాయి. మనకు స్లోగా రియాక్షన్ వచ్చిన లైఫ్ లాంగ్ రియాక్షన్ అనేది మనకి ఇక్కడ ఉంటుంది. సో ఈ ఫుడ్ సప్లిమెంట్స్ అనేవి మామూలుగా కెమికల్ రహితంగా, మనం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటాం కదా, ఇక్కడ ఈ సప్లిమెంట్స్ అనేవి కెమికల్ రహితంగా మనకు పూలు, పండ్లు, ఔషధాల నుండి తయారైన మందులు అన్నమాట. సో ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఒక అది ప్రోకార్డ్ తీసుకుంటాం, అది ఒక వెల్లుల్లితో తయారవుతుంది. సో వెల్లుల్లి బదులు మనం ఇక్కడ ప్రోకార్డ్ ట్యాబ్లెట్ అనేది తీసుకుంటాం అనమాట. సో నేను ఇప్పుడు మన దగ్గర చాలా రకాల ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు, మీరందరూ చాలా మందికి సప్లిమెంట్స్ ఇచ్చిన వాళ్ళే. సో నెంబర్ ఆఫ్ డిసీజెస్ మనకి ఇక్కడ సొల్యూషన్ జరుగుతుంది. ఇందాక మేడం చెప్పారు, పారాలసిస్ పేషెంట్ నేను నడిపించానన్నారు. నిజంగా ఒక ఎంబీబీఎస్, ఒక న్యూరాలజిస్ట్తో కాని పని ఇక్కడ మన అనిత మేడంతో అయింది. నిజంగా మెచ్చుకోవచ్చు కదా. సో చాలా రకాల డిసీజెస్కి మన దగ్గర సప్లిమెంట్స్ ఉన్నాయి. సో నేను కొన్ని ఒక 2-3 డెమోస్ ద్వారా మీకు మన సప్లిమెంట్స్ గురించి చెప్తాను లీడర్స్. ఇప్పుడు ముందుగా ఇది ఫ్లాక్స్ ఆయిల్. ఇందాక ఏం చెప్పాను, మన అన్ని ఫుడ్ సప్లిమెంట్స్ అన్నాను. సో మనం తీసుకునే ఆహార పదార్థాలు ఏవైతున్నాయో వాటితో తయారైన సప్లిమెంట్స్ అని మీకు నేను చెప్పడం జరిగింది. ఇది ఫ్లాక్స్ ఆయిల్, అవిసె గింజల నూనెతో తయారైన క్యాప్సూల్ అన్నమాట, సప్లిమెంట్. సో ఈ రోజులలో మనం చూసినట్టయితే ఎంతమంది బీపీ షుగర్లతో బాధపడుతున్నారు.
ఇంటికి ఒకరు ఉన్నారు.
బీపీ అనేది ఏదో మెంటల్గా వాళ్ళు ఆలోచించడము, ఆటోమేటిక్గా వాళ్ళ హెల్త్ మీద ఎఫెక్ట్ అవ్వడము, సో ఈజీగా బీపీ రావడం అనేది జరుగుతుంది. ఏజ్ లిమిట్ ఉందా అండి?
లేదు.
ఏజ్ లిమిట్ లేదు. హార్ట్ స్ట్రోక్స్ అయినా, బీపీస్ అయినా, స్ట్రెస్, స్కూల్కి వెళ్ళే పిల్లవాడికి కూడా వాడి స్ట్రెస్సే, వాడి ఇంత లగేజ్ మోయడము, రేపు మేడం ఏం చెప్తుందో అన్నట్టు టెన్షన్. సో అట్లా ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యంగా ఎవరు ఉండలేరు, స్ట్రెస్కు తొందరగా గురవుతున్నారు అనమాట. సో మెంటల్ కన్నా ఫిజికల్గా చాలా బ్యాలెన్స్ ఉండలేకపోతున్నారు. సో బీపీ పేషెంట్లు కానీ, హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్. మొన్న మా అది క్రిస్మస్, ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో ఒక సిస్టర్ మాట్లాడుతూ మాట్లాడుతూనే నర్సింగ్ ఆఫీసర్ కొల్లాప్స్ అయి పడిపోయారు. సో మేమేమనుకున్నామంటే మేబీ హైపోగ్లైసిమియా, సో షుగర్ తక్కువ అయి ఉంటుంది తనకు, ఏం తినలేదు కదా అని అందరూ మామూలుగా స్వీట్ అది ఇచ్చారు. సో మళ్ళీ ఒక 10 మినిట్స్కు తను కంప్లీట్గా కొల్లాప్స్ అయి పడిపోయారు. సో అప్పుడు మళ్ళీ అలర్ట్ అయ్యారనమాట. సో ఇది హైపోగ్లైసిమియా కాదు, సంథింగ్ is there, ఇందులో ఏదో ఉంది ఈమెకి అనేసి తీసుకెళ్తే తనకు ఎంఐ, ఈసీజీ తీస్తే డైరెక్ట్ ఈసీజీ పైన ఎంఐ అని వచ్చింది. మరి హెల్త్ ప్రొఫెషనల్, తను ఒక హెల్త్ ప్రొఫెషనల్, మరి తన హెల్త్ తనకు తెలుసు కదా, 10 మందికి ఆరోగ్యంగా ఉండేది తెలుసు, కానీ ఏం తీసుకుంటుంది? అన్హెల్దీ ఫుడ్. అన్హెల్దీ ఫుడ్ మనం తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది ఇంత మనకు మన హెల్త్ మన చేతుల్లో ఉండడం లేదు. సో సిస్టర్కు 70% అది హార్ట్ బ్లాక్ అయింది. సో తను ఇప్పుడు స్టంట్ వేసింది, యాంజియో కూడా అయింది. సో తనకి తనే అనమాట డిపెండెంట్ ఫ్యామిలీ తన మీద. సో చాలా బాధేసింది. సో మొన్నటి మొన్న 18 ఇయర్స్ అమ్మాయి బ్రష్ చేస్తూ కళ్ళు తిరిగి పడిపోయిందంట. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ తీసుకొస్తే ఆల్రెడీ తన ఎంఐ ఆల్రెడీ ఎక్స్పైర్డ్. చూడండి హెల్త్ అనేది ఎట్లుంటుందో. 60 ఏళ్ళు ఎక్కడ, 70 ఏళ్ళు ఎక్కడ, 50 ఏళ్ళు ఎక్కడ, 30 ఏళ్ళు ఎక్కడ, 18 ఏళ్ళ అమ్మాయి ఎక్కడ. సో ఈ రకంగా మన హెల్త్ అనేది ఉంటే అసలు మనం బ్రతుకుతామా? ముందు తరాల వాళ్ళు అసలు నిజంగా పుట్టగానే చనిపోయే డిసీజెస్ వస్తాయి కావచ్చు, ఆల్రెడీ వస్తున్నాయి ఇప్పుడు. సో ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది మనకి ఇందాక బీపీ, షుగర్ ఇవన్నీ చెప్పాను కదా, మన బాడీలో హార్ట్ అనేది ముఖ్యమైన అవయవం. వైటల్ ఆర్గాన్స్లో హార్ట్ అనేది మనకు చాలా ఆర్గన్, అది వైటల్ ఆర్గన్ అనమాట. సో ఈ గుండె ఏం చేస్తుంది అంటే మన బాడీకి హెడ్ టు ఫుట్, మన తల నుండి కాళ్ళ దాకా మనకు రక్త ప్రసరణ అనేది ప్రతి ఒక్క అవయవానికి గుండె చేసే పని అనమాట. సో ఈ మనము ఫ్యాట్, ఇప్పుడు ఎగ్జాంపుల్ వేరే ఆయిల్స్ మనం బయట వాడే కంపెనీ ఆయిల్స్ ఇంప్యూర్, అవి మన రైస్ బ్రాన్ ఆయిల్స్తో పోల్చితే అవన్నీ ఇంప్యూర్ ఆయిల్స్. సో అందులో ఫ్యాట్ అనేది, చెడు కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ పేరుకుపోయి ఉండడంలో ఏమవుతుంది, ఇప్పుడు మనం తీసుకుంటాం, మనం అన్నం తిని చేయగలుగుకుంటే మన నూనె సమర్ అనేది మన చేతికి ఉంటుందా ఉండదా? సో ఆటోమేటిక్గా మన బాడీలో కూడా పోతుంది కదా అదే ఫ్యాట్. సో ఆ ఫ్యాట్ అనేది ఎక్కడ అవుతుంది?
సో ఎక్స్క్రియేషన్ అనేది తక్కువ అవుతుంది, విసర్జన ద్వారా పోయే చెడు ఫ్యాట్ అనేది తక్కువ అవుతుంది, మన బాడీలో పేరుకుపోతుంది ఎక్కడికక్కడ. సో అదనేది హార్ట్లో కూడా ఎక్కువ పేరుకుపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ రక్త ప్రసరణ జరిగేదానికి అడ్డని ఉంటుంది. ఇప్పుడు మనము అడ్డు ఉంటే అది వెళ్తుందా? వెళ్ళదు. సో ఫోర్స్గా ఫోర్స్ చేస్తేనే మనకు అది అనేది బయటకు వస్తుంది. సో హార్ట్ అనేది అక్కడ ప్రెషర్ పెట్టి ప్రెషర్గా మనకు పెట్టడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ ప్రెషర్ అనేది రక్తనాళాలు ఇట్లా చీలిపోయి ఆ ప్రెషర్ అనేది ఎక్కువైపోయి మనకు బ్లడ్ ప్రెషరు, హార్ట్ స్ట్రోక్స్ ఇలాంటి డిసీజెస్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది అవిసె గింజల నూనెతోని తయారైన సప్లిమెంట్ అన్నమాట మనకి. ఇది మనకి ఎలా పనిచేస్తుంది మేడం?
కొత్త
సో అవిసె గింజల నూనెతోని తయారైన సప్లిమెంట్స్ అన్నమాట. అవిసె గింజలు అనేవి ఆరోగ్యానికి ఎంత మంచివండి?
చాలా మంచిది.
చాలా మంచిది.
చాలా మంచివి. సో మనం రోజు అవిసె గింజలు తింటున్నామా మరి? సో మనకంత టైం లేదు.
తినలే.
అవిసె గింజలు తీసుకొని వాటిని వేయించి తీసుకోవడం అనేది ఎంత టైం అనేది మనకు ఉండడం లేదు. సో ఈ అవిసె గింజల ఫ్లాక్స్ ఆయిల్, ఇందాక నేను మీకు ఫ్యాట్ గురించి చెప్పాను కదండి, మన శరీరంలో చెడు కొవ్వు మంచి కొవ్వు అని రెండు రకాలుగా ఉంటుంది. సో మంచి కొవ్వు అనేది మనకి ఎప్పుడు మంచి అనేది ఎప్పుడు మనకు హెల్ప్ఫుల్లే, అవునా కాదా? మరి చెడు అనేది హెల్పా? కాదు కదా. సో మంచి కొవ్వు ఉండడం వల్ల ఆరోగ్యంగా ఉంటున్నాం, మరి చెడు కొవ్వు ఉండడం వల్ల మనకు అక్కడ మన ఆరోగ్యం దెబ్బతింటుందా లేదా? సో మంచి కొవ్వును ఏం చేయకుండా, గుడ్ కొలెస్ట్రాల్ని ఏం చేయకుండా బ్యాడ్ కొలెస్ట్రాల్ మీద మనకు వర్క్ చేస్తుంది అనమాట. ఎగ్జాంపుల్, మన హార్ట్లో, మన శరీరంలో హార్ట్ కానీ not only heart భాగంలో ఎక్కడైనా ఇలా చెడు కొవ్వు పేరుకుపోయి ఉన్నప్పుడు ఈ సప్లిమెంట్ అనేది మనం వేసుకోవడం ద్వారా, ఇప్పుడు మన బాడీని అయితే ఎగ్జాంపుల్గా మనం చెప్పలేం కదా, అందుకే నేను దానికి రిలేటెడ్గా ఇది మామూలుగా కరిగేది కాదు, థర్మాకోల్ షీట్ అనేది అంత ఈజీ తొందరగా అబ్జర్వ్ అయ్యేది కాదు మనం ఎగ్జామినేషన్ చేసినట్టయితే. ఈవెన్ భూమిలో పాతి పెట్టినా కూడా మనకు ఒక 6 నెలల నుండి 1 ఇయర్ లోపు ఇది తొందరగా కరిగిపోదన్నమాట. సో ఇది ఎలా పనిచేస్తుంది మన బాడీలో చెడు కొవ్వు పైన, దీని యాక్షన్ అనేది ఎంత స్పీడ్గా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. సో నేను ఇప్పుడు ఫ్లాక్సీడ్ సప్లిమెంట్ అనేది ఇది థర్మాకోల్ షీట్ పైన వేశాను. మీరు చూడండి ఎలా అయితే థర్మాకోల్ షీట్ అబ్జర్వ్ అవుతుందో చూడండి మేడం, అబ్జర్వ్ అవుతుందో చూపించండి. సో ఎలాగైతే అబ్జర్వ్ అవుతుందో ఈ సప్లిమెంట్ నేను వేసుకోవడం ద్వారా నా బాడీలో ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందో ఆ విధంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది అబ్జర్వ్ అవ్వడం జరుగుతుంది. సో మీ అందరి ముందు ఇన్ ఫ్రంట్ ఆఫ్ నేను ఈ సప్లిమెంట్ ఇప్పుడు వేసుకుంటున్నానండి.
నిజంగా ఇది ఒక హానికరమైన ట్యాబ్లెట్ అయితే నేను ఇంత ధైర్యంగా వేసుకుంటానా?
No.
నా హెల్త్ నేను పాడు చేసుకోను కదా, దీని గురించి చెప్పి నేనైతే వేసుకోను.
No.
సో నాకు ఎంత దీని మీద నమ్మకము ధైర్యంగా ఉంటే నేను ఎంత మందిలో అయినా మనం ఒక 100 రకాల సప్లిమెంట్స్ అయినా మనందరం వేసుకోగలుగుతాం. ఇప్పుడు మనకి సప్లిమెంట్స్ గురించి తెలుసు కాబట్టి. ఈ యొక్క ఫ్లాక్స్ సీడ్స్ ఆయిల్ మనం చూసుకున్నట్టయితే not only BP patients రక్త ప్రసరణ, ఇందులో మామూలుగా మనము బీపీ హార్ట్ అటాక్కి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ 6, సో ఇలాంటి కొన్ని గ్రిల్ ఫిష్లో ఉంటాయన్నమాట. మనం రోజు ఫిష్ తినలేం కదా, సో ఈ ఫ్లాక్స్ సీడ్స్లో కూడా ఇలాంటి ఒమేగా 3, 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి అనేవి హెల్త్కి, గుండెకు చాలా మంచిగా రక్త ప్రసరణ జరగడంలో, చెడు కొవ్వును కరిగించడంలో, ఇంకా బీపీ పేషెంట్స్కి, హై బ్లడ్ ప్రెషర్కి ఉపయోగపడతాయి. మనం చూసుకున్నట్టయితే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా వరకు 50% వరకు మనకు షుగర్ అనేది నియంత్రిస్తుంది ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఆయిల్ అనేది. మనం వెయిట్ లాస్ పేషెంట్స్కి ఇవ్వచ్చు. సో ఇంకా మా ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ వాడడం వల్ల బేబీ బ్రెయిన్ అనేది మెచ్యూరిటీ ఉంటుందట మనం ఫ్లాక్స్ ఆయిల్ వాడడం వల్ల. ఇన్ని రకాలుగా ఈ సప్లిమెంట్ అనేది మనం వాడచ్చండి. Thank you ma'am.
చూడండి.
So madam smell చూడండి మీకు ఎలా ఉంది. కంప్లీట్ న్యాచురల్ ఫ్లాక్స్ అవిసె గింజల నుండి తీసిన క్యాప్సూల్ అండి అది. స్మెల్ చూసుకున్నట్టయితే మనం అవిసె గింజలు ఎలా ఉంటామో ఇట్లా రాసుకొని మీకు ఏమైనా మందులాగా అనిపిస్తుందా? నిజంగా అవిసె నుండి తీసిన నూనెలా అనిపిస్తుందా?
అవిసె గింజలు తీసిన ఆయిల్ లాగా.
Thank you madam. So ఇదొక ఎగ్జాంపుల్ తీసుకున్నా. ఓకే, ఇంకొకటి ఇమ్యూనిటీ.
వాష్.
ప్రతి మనిషికి ఇమ్యూనిటీ అనేది అవసరము. రోగ నిరోధక శక్తి అనేది కంపల్సరీ కావాలి. మనము హెల్తీగా యాక్టివ్గా లేకపోతే మనం పని చేయగలుగుతామా?
No.
లేదు. ఎప్పుడు చూసినా కొందరు డల్లుగా ఉంటారు, అసలు వాళ్ళు అసలు తింటారు, అంత బాగానే ఉంటారు, కానీ ఇమ్యూనిటీ అనేది అందరికీ సమానంగా ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇమ్యూనిటీ ఉంటుంది. అమ్మో నీకు చాలా ఇమ్యూనిటీ పవర్ మేడం, మీరు తట్టుకుంటారు, నేను అంత కాదు అని అంటాం మనము. ఇందాక మనందరికీ తెలుసు, రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ కోవిడ్, కరోనా అనేది ప్రపంచంగా అందరూ బాధపడ్డారు, అవునా కదా? ప్రతి ఒక్కరు దేశ దేశాలు జనాలు కూడా మనకు కరోనాతో బాధపడ్డారు. సో అందరూ కరోనా వల్ల చనిపోయినరా? లేదు. కొందరు బ్రతికారు, కొందరు చనిపోయారు, కొందరు పాజిటివ్ వచ్చినా కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? వాళ్ళ లోపల ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఉంది, రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువ ఉండడం వల్ల మనము ఉన్నాం. సో మన దగ్గర sublingual spray, vitamin C sublingual spray అండి. సో ఇది మనకు రోగనిరోధక శక్తిని బాడీలో ఉంచడానికి విటమిన్ సి అనేది మనకు రోగనిరోధక శక్తికి యూజ్ చేస్తాం కదా. సో ఇది మన బాడీలో రోగనిరోధక శక్తి, ఒక మనిషి ఎలాంటి డిసీజెస్ రాకుండా కాపాడాలంటే మనకు విటమిన్ సి అనేది చాలా అవసరము. Vitamin C Vestige vitamin C sublingual spray అనేది మన బాడీలో రక్తనాళాల్లో తొందరగా మెల్ట్ అవుతుంది అన్నమాట, తొందరగా మెల్ట్ అవుతుంది. అందుకే దీన్ని సబ్లింగ్వల్ మనం ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఈ స్ప్రే అనేది
ఎగ్జాంపుల్ చూపిస్తారా?
సో నేను దీన్ని డెమో ఒకసారి మీకు చూపిస్తాను, ఇది ఏ రకంగా వర్క్ చేస్తుంది అనేసి.
టాబ్లెట్స్కి సబ్లింగ్వల్కి డిఫరెన్సియేషన్. టాబ్లెట్స్.
ఓకే,
టాబ్లెట్స్కి సబ్లింగ్వల్ స్ప్రేకి డిఫరెన్సియేషన్. Vitamin C demo.
Okay. So ట్యాబ్లెట్కి sublingual స్ప్రేకి difference ఏంటంటే, ట్యాబ్లెట్ మనం వేసుకుంటాం, వెంటనే మనకు రియాక్షన్ అనేది ఉంటుందా?
నో.
ఉండదు. ఒక 2-3 అవర్స్. ఇంజెక్షన్కి తొందరగా రియాక్షన్ ఉంటుంది. సో ట్యాబ్లెట్కి ఇంకా కొంచెం లేట్ రియాక్షన్ అనేది ఉంటుంది. మినిమం ఇప్పుడు వేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మనకు పెయిన్ అనేది రిలీఫ్ అవ్వడం జరుగుతుంది. మరి ఈ స్ప్రే ఒక 5 సెకండ్స్లలో, సబ్లింగ్వల్ స్ప్రే అనేది ఒక 5 సెకండ్స్లలో మనకు బాడీ రిజల్ట్ ఉంటుంది. నిజంగా ఎంత గ్రేట్ అండి సబ్లింగ్వల్ స్ప్రే అనేది. ఈ సబ్లింగ్వల్ స్ప్రే ఇక్కడ మనము స్ప్రే చేసుకోవడం ద్వారా, మన బాడీలో తొందరగా బ్లడ్లో కలిసిపోతుంది. బ్లడ్లో కలిసిపోయి ఆటోమేటిక్గా ఏమవుతుంది, మనకు విత్ ఇన్ సెకండ్స్లో అనేది రిజల్ట్ రావడం జరుగుతుంది.
మేడం వస్తలేదా?
తల్లి కడుపుల నుండి వచ్చినప్పుడు ఎంత మనం అమ్మ ఒడిలో మంచిగా లోపల మంచి సంరక్షమైన వాతావరణంలో ఉంటాం. మనకి ప్రపంచానికి మొత్తానికి విరుద్ధంగా ఉంటాం కాబట్టి మనము చాలా హెల్తీగా ఉంటాం. సో ఒక్కసారి తల్లి కడుపు నుండి బయటపడ్డాక మనం అంతే ఆరోగ్యంగా ఉంటామా? ఇంత స్వచ్ఛంగా ఉంటామా?
ఉండం.
ఉండలేము. ఎందుకంటే ఈ పొల్యూటెడ్ వాతావరణంలో మనము ఒక్కరం అవుతాం కాబట్టి ఆటోమేటిక్గా మనం శ్వాస తీసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుండి ఇంప్యూర్ హెల్త్, కలుషితమైన అది గాలి అనేది మన లోపలికి వెళ్తుంది కాబట్టి క్రమేపీ మనం ఆరోగ్యము అనే అంత హెల్తీగా మనం ఉండము. సో ఎలా ఉంటాం రోజు రోజుకి? మనం తీసుకునే గాలి మంచిదా అండి? నిజంగా కాదు.
కాదు.
సో ఇప్పుడు కోవిడ్ వచ్చింది, ఎయిర్ అనేది ఎయిర్లోనే కలిసిపోయింది ఆ వైరస్ అంతా. ఇప్పుడు ఉందా లేదా? ఉంది కంపల్సరీ. మరి మనం ఎందుకు హెల్తీగా ఉన్నామంటే మనం ప్రికాషన్స్ వాడుతున్నాం కాబట్టి మనం హెల్తీగా ఉండడం జరిగింది.
ఎస్.
సో అమ్మ కడుపులో నుండి వచ్చి ఎవరైతే పుట్టినప్పుడు ఇంత ఉంటారో, సో క్రమేపీ వాళ్ళ హెల్త్ అనేది మనం కలుషితమైన గాలి తీసుకోవడం వల్ల ఇట్లా మనకు మన హెల్త్ అనేది ఇలా ఉంటుంది. సో మన దగ్గర పనిచేసే విటమిన్ సి సబ్లింగ్వల్ స్ప్రే అనేది ఇట్లా ఉన్న హెల్త్ని ఎలా చేస్తుందో చూద్దాం.
ఇట్లా ఉంది కాపీ పెడతా. డ్రాప్ అంటే
ఇంటి పేరు
సో ఇంత మంచి రిజల్ట్ అనేది మనం తీసుకున్నాం. ఇప్పుడు మనం తీసుకునే కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్, నైట్రోజన్ ఇవన్నీ వాయువుల వల్ల మన బాడీ అనేది ఇందాక నేను ఎలా చూపించానో అలా ఉండి, ఈ స్ప్రే ఒకటి వాడడం వల్ల మన బాడీలో ఒక 5 మనకు వచ్చి రోగ నిరోధక శక్తి అనేది మన బాడీ లోపల ఉంటుంది. ఈ స్ప్రే వాడడం వల్ల మేము హాస్పిటల్లో పనిచేస్తామని చెప్తున్నాం కదా మేడం, ఈ స్ప్రే వాడడం వల్ల మా తోటి ఆఫీసర్స్తో పోల్చుకుంటే మేము హెల్తీగా ఉన్నామని స్ట్రాంగ్గా మేము చెప్తాం. వితౌట్ మాస్క్ కూడా పనిచేస్తాం. కంపల్సరీ డైలీ ఒక స్ప్రే ఇది వాడతాం. సో ఇది ఒక రోజుకు సరిపడా ఒక సబ్లింగ్వల్ స్ప్రే అనేది ఒక రోజుకు సరిపడా విటమిన్ సి అనేది మనకు అందుతుంది. నిజంగా విటమిన్ సి నిజంగా మనం తీసుకుంటున్నాం ఆ రోజుకు సరిపడా, కానీ ఇది ఒక స్ప్రే యూజ్ చేయడం వల్ల మనం ఎంత రిలాక్స్ ఉంటాం. ఓకే, నాకు ఈ రోజు సరిపడా విటమిన్ సి అనేది నేను తీసుకున్నాను, సో నేను ఇమ్యూనిటీ ఉండగలుగుతానన్న నమ్మకం అనేది మనకు ఉంటుంది. Thank you అండి. ఆడవాళ్ళము అనీమియాతో చాలా మంది సఫర్ అవుతున్నారు. మనకు మనం చెక్ చేసుకున్నట్టయితే మనం అంటే సప్లిమెంట్స్ తీసుకుంటున్నాం కాబట్టి మనకి ఇప్పుడు మంచి మనం అనీమిక్ పేషెంట్స్ కాదనమాట, మన ఐరన్ ఫోలిక్ మనం తీసుకుంటున్నాం కాబట్టి. సో ఎవరిని చూసినా ఉమెన్, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ చూసినా, ఒక మెనార్కే ఒక మెచ్యూరిటీ అయిన అమ్మాయిని చూసినా, కాలేజ్ అమ్మాయిని, ఈవెన్ చిన్న పిల్లలు స్కూల్ అమ్మాయిని చూసినా ఖచ్చితంగా ప్రతి వాళ్ళలో అనీమియా డిసీజ్తో మన వాళ్ళు బాధపడుతున్నారు. Not only women's, ఈ రోజులలో జెంట్స్ కూడా కొందరు అనీమియాతో సఫర్ అవుతున్నారు. సో అనీమియా అనేది చాలా, ఎందుకంటే మన బాడీలో బ్లడ్ అనేది లేకపోతే మనకు ఏ వర్క్ అనేది సరిగా జరగదు. బ్లడ్ అనేది అంత ఇంపార్టెంట్ అన్నమాట. సో మనకు బ్రెయిన్కు సరిపడా బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ అనేది లేకపోతే మన బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, సో మనం ఎలా యాక్టివ్ ఉంటాం. సో మన దగ్గర వెస్టేజ్ ఫోలిక్ ఐరన్ ప్లస్ అండి, ఇందులో అది విటమిన్ సి ఉంటుంది, విటమిన్ B12 ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. మనం బయట చూసుకున్నట్టయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, మామూలుగా సప్లిమెంట్స్ అదే మెడిసిన్ అనేది మనం తీసుకుంటూ ఉంటాం, అవునా కాదా? సో నిజంగా క్యూర్ అవుతుందా? మీరు ఎప్పుడైనా చెక్ చేసుకున్నారా బిఫోర్ అండ్ ఆఫ్టర్? ఎందుకు చెక్ చేసుకోలేదు? సో రిజల్ట్ అనేది కొంచెం లేట్గానే ఉంటుంది, కొంతమందికి మెడిసిన్ పడదు కూడా. సో నేను ఆ ట్యాబ్లెట్ వేసుకున్నా, నాకు నల్లగా మోషన్ వచ్చింది, కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం చూస్తూ ఉంటాము. సో మరి ఐరన్ తగ్గితే మనం ఏం తినాలి?
ఆకుకూరలు. ఆకుకూరలు
ఆకుకూరలు తినాలి. ఆకుకూరలు, క్యారెట్, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఇవన్నీ తినాలి. మనం అవి తీసుకోము. అనీమిక్ ఉన్నప్పుడు ఎక్కువ మనకు తొందరగా సిక్ అవుతాం కాబట్టి అవి తొందరగా మనకు రియాక్షన్ ఉండదు కాబట్టి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. సో డాక్టర్ రాసే మందులలో నిజంగా ఆకుకూరలు ఉంటున్నాయా? మీరు ఎప్పుడైనా గమనించిందా?
నో.
ఇలా రండి సార్.
అంకుల్ ఒకసారి రండి. ఏం కాదు, టెస్ట్ చేసి.
రండి రండి. మనము ఆకుకూరలు తింటున్నామని చెప్పుకున్నాము. ఆకుకూరలు తింటే మనకు ఐరన్ ఇంప్రూవ్ అవుతుంది, ఓకే. మెడిసిన్ వేసుకుంటే కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఎందుకంటే మనం బ్యాలెన్స్ చేయాలి కాబట్టి ఒక ఆకుకూరలు సరిపోవు కాబట్టి నాకు ఒక 7 మేడం మీకు ఒక 7 గ్రాముల రక్తం ఉంది, ఓన్లీ ఆకుకూరలు తినుకుంటూ కూర్చుంటే మీకు 2 రోజులలో మీ బ్లడ్ అనేది కవర్ అవుతుందా? లేదు కదా. సో కొన్ని మెడిసిన్స్ కూడా మనం తీసుకోవాలి. ఆకుకూరలు తీసుకుంటే పెరుగుతుంది, మరి ఇనుమునైతే మనం తినం కదా.
ఇనుప ముక్కలు అయితే తినం కదా. అలా తినేది మన డాక్టర్ దగ్గరికే పోము, అవునా కాదా? సో మరి ఇది బయట వాడే బయట కంపెనీ మెడిసిన్ అండి, ఐరన్ ఫోలిక్ మెడిసిన్. సో ఇది ఎలా ఉంది, దీనికి మన వెస్టేజ్ సప్లిమెంట్కి మనం చూద్దాం. ఇనుము అనేది, అయస్కాంతం అనేది దేనిని ఆకర్షించుతుంది?
ఇనుము.
ఇనుమును ఆకర్షించుతుంది. సో ఇక్కడ సప్లిమెంట్లో ఏముంటుంది, నాకు డాక్టర్ మెడిసిన్ ఇచ్చారు, ఏదో మంచి మెడిసిన్ అని నాకు రక్తం పెరగడానికని నేను తీసుకున్నాను. సో ఈ మెడిసిన్ ఇందులో ఇనుము ఉంటే ఆకర్షించుతుంది, లేకుంటే లేదు. నేనైతే ఇది అయస్కాంతము. సో ఇలా పెట్టి చూస్తున్నాను చూడండి, ఇదంతా ఏంటండి? ఇనుము.
ఇనుము.
ఇనుము. సో ఇనుము తీసుకుంటే నాకు రక్తం పెరుగుతుందా? పెరగదు. ఆకుకూరలు తింటే పెరుగుతుంది. సో ఈ బయట మెడిసిన్స్ అనేవి ఈ రకంగా కూడా కొన్ని మెడిసిన్స్ మనకు ఈ ఇంప్యూర్గా అంటే కరెక్ట్ ఖచ్చితమైన మందులు అనేవి కంపెనీ మనకు రావట్లేదు. మనం ఏమనుకుంటున్నాం, నాకు ఐరన్ పెరుగుతుందని వేలకు వేలు మనం హాస్పిటల్లో పోస్తున్నాం. కానీ చూసుకున్నట్టయితే ఇందులో చూడండి అయస్కాంతము ఎట్లా ఆకర్షించబడిందో. సో ఈ ఇనుప ముక్కలు వేసుకుంటే నిజంగా నాకు రక్తం పెరుగుతుందా? ఇది పెరగదు. పెరగకపోను ఇంకా కొన్ని డిసీజెస్కి ఇంకా కొంచెం నా హెల్త్ పాడవడానికి ఇది ఇంకా సహకరించుతుంది. సో మన దగ్గర Vestige iron folic supplement. So సరే, నేను దీని డెమో చూశాను. సరే మనది కూడా మరి మన దాంట్లో ఏమున్నాయి, నేను అంటున్నా ఇది ఆకుకూరలతోని తయారైన సప్లిమెంట్ అన్నమాట. పాలకూర, తోటకూర, బచ్చల కూర, ఆకుకూరలు ఎండబెడితే ఎలా మనము పొడి చేసుకొని తినలేము కదా. ఈ సప్లిమెంట్ అనేది మనకు ఆకుకూరలతోని తయారైన సప్లిమెంట్. ఇంట్లో అందరం ఆకుకూరలు తినలేము, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఇష్టపడరు. సో కొన్ని సాక్రిఫైస్ మనం ఉమెన్స్ చేస్తూ ఉంటాం అనమాట. సో పిల్లలు తినరు, హస్బెండ్ తినరు, సో నాకు టైం లేదు అనేసి అట్లా మన హెల్త్ని మనము అనిమిక్ తెచ్చుకునేది కారణం అట్లా ఉంటుంది. సో ఇది న్యాచురల్గా ఆకుకూరల నుండి తయారైన ట్యాబ్లెట్. సో ఇది ఇందులో ఏముందో మనం చూద్దాం. మరి ఇందాక బయట కంపెనీ ట్యాబ్లెట్ చూసినట్టయితే మనకు అందులో ఇనుప ముక్కలు అనేది చూడడం జరిగింది. సో మన ఇందులో ఏమున్నాయో మనం చూద్దాం. సో చూడండి, ఆకర్షించుకుంటుందా ఈ ట్యాబ్లెట్ని అయస్కాంతం అనేది? లేదు. సో అందులో అంటే దాని అర్థం ఇందులో ఇనుము లేదనే కదా, అయస్కాంతం ఇనుముతోనే ఆకర్షించుకుంటుంది కదా. సో అంటే న్యాచురల్, ఇది ఈ పౌడర్ అనేది న్యాచురల్. ఇలా పౌడర్ అనేది మనకు క్యాప్సూల్స్ రూపంలో ఇస్తుంది. చూడండి. సో ఇంత న్యాచురల్గా మన ఫుడ్ సప్లిమెంట్స్ అనేవి ఉంటాయి. మనం ఏవైతే తీసుకునే రోజు ఆహార పదార్థాలు ఇవి మనం తీసుకోలేని టైం ఉండదు కాబట్టి మనకి ఇట్లా ఫుడ్ సప్లిమెంట్స్ రూపంలో తొందరగా మన హెల్త్ రిజల్ట్ రానికి మన వెస్టేజ్ సప్లిమెంట్స్ అనేవి చాలా మందికి చాలా రకాలుగా హెల్త్ అనేది క్యూర్ అవుతుంది.
సో ఇంకా నా దగ్గర కొన్ని చాలా రకాల సప్లిమెంట్స్ ఉన్నాయి. నేను జస్ట్ ఒక 2-3. సో ఫ్లాక్స్ ఆయిల్ ఇందాక నేను వేసుకున్నాను కదా. సో ఇది హెయిర్, స్కిన్, నెయిల్స్ అన్నమాట. మన జుట్టు, చర్మం మరియు నెయిల్స్ ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడే మందు. సో ఇది స్పిరులినా, మీకు అందరికీ తెలుసు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ మనం వేసుకుంటూ ఉంటాము. సో ఇది ఒక సముద్రము రకపు నాచు నుండి తయారైన మొక్క అన్నమాట. సో ఈ మెడిసిన్స్లో మనం బయట ఎలా అయితే మల్టీవిటమిన్ సప్లిమెంట్ ట్యాబ్లెట్ వేసుకుంటామో ఈ సప్లిమెంట్ ఒకటి 1 కేజీ పళ్ళతో సమానం. సో ఇది ఒక్క ట్యాబ్లెట్, ఇది ఒక్క సప్లిమెంట్ చేసుకుంటే నాకు ఎంత హెల్దీ, ఒక రోజుకు సరిపడా మల్టీవిటమిన్ నేను వేసుకున్నట్టే. సో మనం చూస్తూ ఉంటాం షుగర్ పేషెంట్స్, నీమ్ సప్లిమెంట్ అండి ఇది. షుగర్ పేషెంట్స్ మామూలుగా వాడుతూ మనం సజెస్ట్ చేస్తూ ఉంటాం. వేప నుండి తయారు చేసిన ట్యాబ్లెట్ అండి. సో నాకు లేదు ఇప్పుడు డయాబెటిక్, I'm not, నేను ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్ని కాదు, కానీ వేసుకోవడం వల్ల నాకు ఫ్యూచర్లో డయాబెటిక్ అనేది రాకుండా ఉంటుంది. సో ఆ ధైర్యంతోనే నేను ఈ సప్లిమెంట్ అనేది తీసుకుంటున్నాను. సో అలోవెరా అనేది అందరం దిష్టికి ఇంట్లో పెట్టుకుంటాం, అవునా కాదా? సో మరి దిష్టి ముందు పెట్టుకుంటేనే అలోవెరా అంత పనిచేస్తుంది, మన ఒంట్లో వేసుకుంటే ఇంకెంత రిజల్ట్ ఉంటుంది దీనికి.
ఎక్సలెంట్.
సో ఇన్ని రకాల ట్యాబ్లెట్స్ అనేవి నేను ఇప్పుడు వేసుకుంటాను.
ఇంకొకటి ఏంటి? I support.
I support ఫ్యూచర్లో సైట్ రాకుండా ఉండడానికి, నా ఐని నేను కాపాడుకోవడానికి నేను సప్లిమెంట్స్ వాడుతున్నాను. డైలీ ఒక 15 to 20 supplements నేను యూజ్ చేస్తున్నాను. సో జస్ట్ నేను ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఒక 6-7 సప్లిమెంట్స్ అనేవి నేను వేసుకుంటున్నాను లీడర్స్. చూడండి, spirulina,
చూపించండి.
hair and nail capsules, neem, iron folic supplement, aloe vera, ఇన్ని రకాల సప్లిమెంట్స్ అనేవి నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను.
Super. Claps.
Thank you leaders. నాకు ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చారు. Thank you.